డ్రాలో రెండవ జత అయినటువంటి జీసస్ ఆశీస్సులతో పిఎన్ బోస్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాగేశ్వరరావు అని పెట్టారు మోగారు. ఏం చెవులేని పడవలు ముక్కులో పోయండి పెద్ద నూనె.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ
ఊరు చేప దీని బలం ఉండేది.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో పిఎన్ బుల్స్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి చేత ప్రదర్శనిస్తున్నాయి.
ఏమైనా పెద్ద పనిలో చెప్పినట్టు చెప్తారు. ఏడే
కేకలు.
అవి తిరిగి నాలుగు చుట్లు ఒకే తిరిగినాక
మూడో జత వారు కడిగట్టాలా మహేష్ గారు?
అంటారు వాళ్ళు ఒకటే ఒకటి అవి బాగా తిరిగి నాలుగు రౌండ్లు
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ తదుపరి మూడవ జత చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో మహేష్ గారు, కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం అండ్ కమాయి గుడ్డి రంగనాథ స్వామి ఆశీస్సులతో కోట్ల ఓసర్ గారు, రజాపురం గ్రామం, ఐదో మండలం, గద్వాల జిల్లా వారి జత రావాలా?
మంచి
రావాలా మూడవ జత?
ఏనా అంత తిరుగు బండ పులికంటోడు ఇటు బండ ఇటు ఎగిరిపో
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇయ్యా నమ్మ భారత పెట్టి
నిమిషం పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇయ్యారు కడుపు నిండా కానీ తిండి కానీ పెట్టిండ్రే. ఏ జాయ్ ఏ నమ్మ ఏమో పంపించారు
ఏకా
చూడ ఏమో నూపుతలేదు కొడుకు. ఇటు ఎలా పురం పురం మూడు వేల చిల్లర తిరిగింది ఒక్కటి.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ జత వారు కాడి కట్టాలా? నాలుగవ జత రెడీగా ఉండాలా బాబు? లేట్ చేయాలా? నాలుగవ జత శ్రీ నాగలాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సిరిచందన గారు, సిబెల్గల్ గ్రామం, సిబెల్గల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా ఉండాలా? వెంట వెంటనే రెడీగా ఉండాలా?
వాడు బాగా కొట్టుకొని కొడుతున్నాడు. వాడు పులికంటి రంగం అవును
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషములు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు.
ఏడన్నా బాగా పడేదాన్నే ఏమి
ఆ
ఏ తేడా ఊపి తీగలు పోతున్నారు మనవారు. మన దిగబడింది ఎందుకలా ఎత్తే
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. జీసస్ ఆశీస్సులతో పిఎన్ బుల్స్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎద్దులాడు ఏమన్నాడు కదా కొట్టేనా?
వెళ్ళే రౌండ్ ఎనిమిది.
ఇక్కడ మరి పిల్లని దగ్గర లంచ నోట మాట్లాడాడు నోట పిల్ల అందరూ ఆడ పీక్ పోయాను. మరి పీకే మరి పెళ్ళ
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్న ఈ ఆరన్ రాలేదు ఇక్కడ,
వేడికి నొప్పుతుందిరా దాన్ని బతుకున్నామడ
ఆరన్ సౌండ్ రాలేదు.
చక్క దీని లెక్క రాదు.
కొట్టేనా?
అయ్యాడు సాయి నమ్మయ్యే.
ఎగిల్లో కేకలు సందడి.
నాకు ఎక్కడింకనే.
నేను అప్పుడంటే తిరుపతికి వచ్చేప్పుడే వచ్చేది.
చాలా తోడుగా కొట్టని అవి శాలకల అవి కొరడు కాదా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ పది. జీసస్ ఆశీస్సులతో పిఎన్ బుల్స్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఆ పరే మూతి మూతి నమ్ముతాను.
రెడీ.
తలకాయ ఎత్తుకోపోతున్నా.
కేక.
అది
పదహారు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నాయి. బాబు మూడో జత వారు వస్తున్నారా లేదా? మీరు కాడికట్టారా త్వరగా? మహేష్ గారు కడిమెట్ల వారు, కంబైన్డ్ జత వారు కాడికట్టాలా? మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏ పాలు దాపర్రి అంటే ఏమో చెయ్యాలి భాషలు.
కాలు కాలు కొట్టండి.
బాబు మూడో జత వారు కాడికట్టాలా? ఏం లేటు లేట్ చేయకూడదు. కడిమెట్ల అండ్ కంబైన్ కోట్ల గోతారు గారు ప్రజాపురం వారు కాడికట్టాలా?
ఏమో
ఐదు నిమిషాలు లేదు సమయం.
ఐదు నిమిషాలకి వరకు వస్తాయి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ బాబు మూడవ జత వారు లేట్ చేద్దానా?
ఈడి
కాడికట్టాలా?
వాడు ఊక పట్టాడ తాడు ఇలా పట్ని ఒకసారి ఎద్ద ఎగురుతుంది.
అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
కాలు
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కాలు కాలు కొట్ట ఊక ఏదన్నా కొట్ట
ఏకా
ఏయ్ సేవ్ చూసి కొట్టు.
చదువు కూడా నాకు అది
కాల కాలకే
మూడో జత ఉన్నారా లేరా మీరు?
కొట్ట ఏయ్ కొట్టు కాల కొట్టమంటే
మహేష్ గారు కడిమెట్ల అండ్ కమ్మాయి కోట్ల గోతార్ గారు ప్రజాపురం వారు.
అట్టే అట్టే వాడు ఈ ఇంకా పరిస్థితి ఎత్తున్నాడు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో ఉన్నాయి. మూడవ జత బయలుదేరి రావాలా?
ఇదే
నాలుగవ జత రెడీగా ఉండాలా?
ఓ లక్ష డెబ్బై ఉండవి మొత్తం కానీ ఇటు కాదు.
పెడతా.
సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది.
అన్నా అర్థాకనా లైవ్లో వినపడుతుంది.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. జీసస్ ఆశీస్సులతో పిఎన్ బోస్, పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి చేత ప్రదర్శనిస్తున్నాయి. కర్ర రెడీగా ఉండాలా? ఉండాలి. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు శ్రీ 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 ధన్వంతరి దేవస్థానం కమిటీ వారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. మరి ఇవాళ బహుమతులన్నీ కూడా దేవస్థానం తరపునే. మొత్తం ఎనభై వేల రూపాయల ఆర్థిక సౌజన్యంతో శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం తరపున బహుకరించడం జరుగుతుంది. సమయం ఆఖరి నిమిషం యాభై సెకండ్లు. సమయం నలభై సెకండ్లు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇది నాకు
సమయం మీకు ఇరవై సెకండ్లు. కాడికట్టాలా బాబు? ఏ స్వామి శివస్వామి లేట్ చేయొద్దు స్వామి.
కొట్టండి కాలు కాలు.
పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. రైట్, ఓకే, ట్రాక్టర్ రావాలా? త్వరగా మనం బయట తీసుకో.
చాలా మామ లోపలికి వస్తుందేమో,
బాగా చెప్తారు కొంచెం నచ్చారా?
లేకపోతే ఎత్తు శనవాడంగా నడుస్తుంది.
గౌతమ్ బాబు దగ్గరికి పోవాలంట.
అదే బాగా చేస్తారు, తెల్లదే బాగా
ఆయన ఆయన పిలిచినప్పుడు పోండి ఇంకా.
ఏంటి
చిన్న అన్న పిలుస్తుంది బాబు.
చూడండి.
లైవ్ కట్టేనాక రా.
నా అవసరం చెప్పండి ఏమో.
Hello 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 hello. సమయాన్ని పూర్తి చేసుకొని ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగంలో డ్రాలో రెండవ జత అయినటువంటి జీసస్ ఆశీస్సులతో పిఎన్ బుల్స్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐదో మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. బాబు, ఈ ఆరు రాలే నాన్న.